తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పరసారత్నం గారి అభిమానులకు నా వందనాలు. నా పేరు పరసా శాలిని రత్నం. నేను పరసారత్నం గారి కుమార్తెని. మా నాన్నగారు ముప్పై సంవత్సరాలుగా ఈ పార్టీ కోసం లాయల్గా పనిచేశారు. మా నాన్నగారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా అభిమానులు ఈరోజు ఎంతో దుఃఖంగా ఉన్నారు. మా నాన్నగారు బదులు ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎంతో బాధగా ఉంది, ఏం మాట్లాడాలో కూడా రావట్లేదు అసలు ఈ బాధలో. కానీ నమ్ముకున్న పార్టీ మాకు ఈరోజు ఈ పరిస్థితి కలిగిస్తుందని మేము అనుకోలేదు. ఒకటే అడుగుతున్నా, లోకేష్ అన్న దగ్గరికి మేము వెళ్ళినప్పుడు లోకేష్ అన్న, అమ్మ మీరు తిరగండి, నేను సర్వే పెడతాను అని అన్నారు. ఎక్కడన్నా మా సర్వే చెప్పండి? ఒక ఐవీఆర్ఎస్ కూడా కనీసం ఒక పే దాంట్లో పేరు కూడా మాకు పెట్టలేదు మీరు. అంటే ఇన్ని సంవత్సరాలు పనిచేసి మీకోసం మేము ఉన్నందుకు ఇదా అన్న మీరు మాకు ఇచ్చేది యువగళం. ఇప్పుడు దాకా నాకు తెలిసినంత వరకు ఏ అమ్మాయి తిరిగి ఉండదు. కష్టపడి ఫస్ట్ నుంచి ఇక్కడికి లోకేష్ గారు వచ్చినప్పటి నుంచి ఆయన చివరి ఇక్కడి నుంచి వెళ్ళేదాకా ప్రతి క్షణం ఆయన పక్కనే నిలబడి ఆయనతో పాటు నడిచి ఉన్నాను ఉన్నాం మేము. ఎందుకు మమ్మల్ని గుర్తించలేదు? న్యాయంగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి పార్టీ నిలబడదా? పార్టీలు మారే వాళ్ళకైతే టికెట్లు ఇచ్చేస్తారా? లోకేష్ అన్న, మేము ఎందులో తక్కువ అన్నా? మిమ్మల్ని అయితే నేను నేరుగా అడుగుతున్నా మీడియా ద్వారా, ఎందులో మేము తక్కువ? ఐవీఆర్ఎస్ లేదు, సర్వే లేదు, అసలు ఒక ఇంటిమేషన్ కూడా లేకుండా మీరు ఎలా ఇచ్చేస్తారు వాళ్ళకి? ఎట్టిస్తారన్నా? మేము అవసరం లేదా చెప్పండి? మేము దైవంతో మేము పార్టీని చూస్తాం, ఇప్పటికీ కూడా మేము అదే చేస్తున్నాం. కానీ చూసాం రెండు రోజులు కనీసం ఇప్పుడైనా మాకు ఏదైనా పిలిచి, నాయనా మేము వాళ్ళకి అది ఇచ్చాం, సరే మేము మిమ్మల్ని పిలుస్తున్నాము. ఎంతో మందిని పిలిచారు కదన్నా, ఏం మమ్మల్ని ఎందుకు పిలవలేదు? మమ్మల్ని పిలవలేదు, కనీసం ఒక ఫోన్ లేదు, అంటే మేము అవసరం లేదు. నేను తొమ్మిదో తరగతి నుంచి రెండు వేల తొమ్మిది అప్పటి నుంచి నేను ప్రతి ఎలక్షన్కి నేను తిరిగా. ఓన్లీ మీతో పాటు యువగళంలో తిరిగామని ఈ మాటలు మాట్లాడట్లేదు అన్న. పార్టీలో మాట్లాడే హక్కు కూడా నాకు ఉంది, నేను దాన్ని సంపాదించుకున్నానన్నా.
ప్రతి ఎలక్షన్కి నేను తిరిగాను, అంత కష్టపడి అంత చిన్న వయసు నుంచి నేను తిరిగానన్నా. అంత చిన్న వయసు నుంచి నేను తిరిగితే మీరు కనీసం సరే సీనియర్ వద్దనుకున్నారు, యూత్ అంటే పర్సా ఫ్యామిలీలో యూత్ లేరా? ఆయన పిల్లకాయలు లేరా? ఆయన కూతురుగా నేనున్నాను, నా భర్తగా మా చింతల సతీష్ చంద్ర గారు ఉన్నారు. వాళ్ళు ఎవరు గుర్తు రాలేదా? చింతల సతీష్ చంద్ర గారు education I I T Kharagpur, B Tech, M Tech. నేను ఎంబీఏ ఫినాన్స్ మార్కెటింగ్. ఇంత చదువులు చదువుకున్నాం కదన్నా, ఈ చదువులు కాదా, ఏం కాదా? పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా అభిమానులు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, ఎంతో అసంతృప్తితో ఉన్నారు. ఇది తెలుసుకొని మీరు ఇకనైనా మాకు చూసుకోండి, ఐవీఆర్ఎస్ పెట్టియండి, మళ్ళీ పెట్టండి, ఐవీఆర్ఎస్ పెట్టండి, చూడండి, ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి వేయండి. మా మేము దేనికైనా సిద్ధం, ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి వేయండి. ఏమి తెలియని వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు మీరు పెట్టేశారు అంటే ఒక ముఖపరిచయం అవసరం లేదు, ఏం అవసరం లేదు అంటే వాళ్ళ ఆయన ఉన్నారు చేసేస్తారు ఏముంది అని అని అనుకుంటున్నారు కదన్నా. కిందది మీ కింద నుంచి రావాలి కదన్నా, ప్రజల్లో రావాలి కదన్నా. ఊరికే మాకు వేసేయండి ఓటు అంటే వేసేస్తారా? ప్రజల్లో ఏ రోజు తిరిగింది ఆ అమ్మాయి, ఏ రోజు కనిపించింది, ఏ రోజు తిరిగింది, ఏ రోజు ఎవరితోనైనా మాట్లాడింది? మేము కష్టపడి తిరిగాం, పార్టీకి పనిచేసాం. మీరు ఇంకనైనా గుర్తిస్తే బాగుంటుందన్న. నేను కోరుకునేదైతే అదే. మళ్ళీ ఒకసారి ఐవీఆర్ఎస్ పెట్టండి, చూడండి, దాని తర్వాత ఏదైతే అదన్నా. మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నామన్నా, మాకేం ఇబ్బంది లేదు, మేము అన్నిటికీ రెడీ. సూళ్లూరుపేటని మేము వదిలేది లేదు. మా ప్రజల కోసం, మా అభిమానుల కోసం మేము ఎంత దాకైనా పోరాడతాం. నేనైతే దో బల్ల గుద్ది చెప్తున్నా, సూళ్లూరుపేట వదలము ఎట్టి పరిస్థితుల్లో. టికెట్ ఒకసారి ఇచ్చేసినారు, ఏం మారుస్తారో ఏమో అని అనుకుంటున్నారు ఏమో.
పరసారత్నం గారు ఆయన కుటుంబము కాదని ఎవ్వరూ ఇక్కడ గెలవరు, గెలవలేరు కూడా. హ్యాపీ అదిగో సంజయ్ గారు నిలుచుకున్నారు ఆ పక్క, ఈసారి హ్యాపీ గెలుచుకొని వెళ్ళిపోతారు అంతే. మాకు కాదని ఎవరున్నా వాళ్ళు ఇబ్బంది పడతారు. మాకు ఐవీఆర్ఎస్ పెట్టండి అన్న, చూడండి, ఇదొకటే నేను కోరుకునేది. Thanks అన్న.